హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన తెలంగాణలో రేవంత్ రెడ్డి రైతులకైతే రైతు భరోసా గురించి అప్డేట్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అదేందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరికి రైతు బంధు ఇవ్వనున్నారు, ఎన్ని ఎకరాల భూమికి ఇవ్వనున్నారు, కౌలు రైతులకు ఇస్తారా అనేటి టోటల్ ఈ వీడియోలో అన్ని అన్ని డౌట్లు తెలుసుకుందాం. రైతు భరోసా కొత్త మార్గదర్శకాలు. రైతు భరోసా కొత్త మార్గదర్శకాలు ఇక వారికి లేనట్లే, ఎవరికి లేనట్లే అనేది చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా రైతు భరోసా అనేది ఒక కీలకమైన పథకం. అయితే ఈ పథకం అమలు విషయంపై ఏమాత్రం డబ్బు అనేది వృధా కాకూడదు అని కా౦గ్రేస్ ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. రైతు భరోసా నిధులను పక్కదారి పట్టనివ్వకుండా మార్గదర్శకాలకు కూడా రెడీ చెప్తుంది. అవి ఏమిటి అనేది ఇప్పుడు చూద్దాం. ఏ పథకమైనా సరే అర్హులు అయిన వారికి మాత్రమే ఉండాలి. అప్పుడే కదా ట్యాక్స్ పే పేయర్స్ డబ్బు కూడా విలువ అనేది ఉంటుంది కదా. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో రైతు బంధు పథకానికి సంబంధించిన నిధులు అన్నీ కూడా పక్కదారి పట్టాయి అంటున్న కా౦గ్రేస్ ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని మాత్రం అలా నీరు కార్చనీయ ప్రసక్తి లేదు అని అంటుంది. అయితే అయితే అనర్హులను ఏరిపారేసి నిజమైన రైతులకు మాత్రమే అమలు చేస్తామని అంటుంది కా౦గ్రేస్ ప్రభుత్వం. పూర్తి పారదర్శకంగా ఈ స్కీమ్ను అమలు చేస్తాం అని తెలిపి తెలిపింది. ఈ స్కీమ్కు సంబంధించినటువంటి ప్రభుత్వ గ్రాముల గ్రామాల వారీగా తనిఖీ చేస్తూ సాగు భూమి ఎంత ఉన్నది, రియల్ ఎస్టేట్ భూములు ఎన్ని ఉన్నాయి, గుట్టల కొండలు ఎన్ని ఉన్నాయి, సాగు చేయని దేవాదాయ వర్ఫ్ భూములు ఏవి ఉన్నాయి, అలాంటి వివరాలు అన్నింటినీ స్వీకరి సేకరించిన తర్వాత వ్యవసాయ శాఖ పూర్తి స్థాయిలో మూడు రోజుల సర్వేలు చెప్తుంది. వచ్చే వారం కల్లా ఈ సర్వే అనేది పూర్తి అవుతుంది. బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు పేరుతో ప్రతి రైతుకు ఏడాది ఎకరానికి పదివేల చొప్పున పెట్టుబడి సాయం అనేది అందించింది. అయితే ప్రస్తుతం కా౦గ్రేస్ ప్రభుత్వం పదిహేను వేలు అందజేస్తామని హామీ ఇచ్చింది. అంతేకాక రైతు మరియు కౌలకు రైతులకు కూడా సంవత్సరానికి ఎకరానికి పదిహేను పదిహేను వేలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో తెలిపింది. అయితే రైతు కూలీలకు ఎకరానికి సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని హామీ ఇచ్చింది. కానీ ఇంతవరకు కూడా ఈ స్కీమ్ అనేది అమలు కాలేదు. ప్రస్తుతం ఖరీఫ్ సీజన్కి రైతు భరోసా కింద పెట్టుబడి సహాయాన్ని ఇవ్వాల్సి ఉన్నది. కానీ అనర్హులను తొలగించేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్న చేస్తున్నది. ఈ ప్రక్రియ అనేది పూర్తి అయితే కానీ రైతు భరోసా స్కీమ్ అనేది అమలు కాదు. అప్పటి వరకు కూడా రైతు బంధు కింద ఈ నిధులు అనేవి పంపించడం జరుగుతుంది. రైతు భరోసా కొత్త మార్గదర్శకాలు ఇక వారికి లేనట్లే, ఎవరికి అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. కొత్త మార్గదర్శకాల అమలు ప్రకారం చూసినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు మరియు IT చెల్లింపుదారులకు, ప్రజాప్రతినిధులకు, బడా వ్యాపారవేత్తలకు ఈ పథకం అనేది అస్సలు వర్తించదు. అంతేకాక బీడు భూములు, రోడ్లు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు కూడా ఈ నిధులు అనేవి ఆద ఆదన అందవు.
ఇలా చేయటం వల్ల ప్రభుత్వానికి చాలా డబ్బు అనేది మిగులు మిగులుతుంది. రైతు భరోసా పథకం అనేది ఐదు ఎకరాల లోపు రైతులకు మాత్రమే ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలిపింది. ఇలా చేస్తే గనక రైతులకు ఆగ్రహం చేస్తున్నారు అని బీఆర్ఎస్ అంటుంది. అయితే ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉన్న రైతులకు నష్టపోవాలా అని ప్రశ్నిస్తుంది. మూడు సంవత్సరాలకు సాగు చేయని రైతులకు కూడా రైతు భరోసా అనేది ఇవ్వరు అని తెలుస్తుంది. ఈ మార్గదర్శకాలు అనేవి ఇంకా అధికారికంగా రాలేదు. ఫ్రెండ్స్, అప్డేట్ అయితే రైతు భరోసా పైన ఇదే. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మీరు లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరో అప్డేట్తో మేము ముందట friends. Please do subscribe more updates. Thank you. జై హింద్.